పదిహేడవ వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం. చినగంజాం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ భావనారాయణ స్వామి కోవిలలో బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. అవి ఎప్పుడంటే నవరాత్రి మొదటి రోజు నుండి ఐదో రోజు వరకు బ్రహ్మోత్సవాలు చేస్తారు. మన తిరుపతిలో కూడా కనకదుర్గమ్మ గుడిలో కూడా మొదలుపెట్టేది మొదటి రోజు నుంచి. కానీ తొమ్మిది రోజులు చేయరు, కానీ ఇక్కడ ఐదు రోజులు చేస్తారు. ఐదు రోజులు రోజుకు ఒక వాహనము, హనుమత్ వాహనము, గజ వాహనము, గరుడ వాహనము, అశ్వవాహనము, పూల రథము అన్నీ, నెక్స్ట్ డే పల్లకీ సేవ, ఇలాంటి సేవలన్నీ ఉంటాయి. ఈ సేవలన్నీ తిలకించడానికి మా చినగంజాం రండి. వాహనాలన్నీ ఉదయం సాయంకాలం రెండు పూటల బయలుదేరుతాయి. ప్రతి వాహనంతో పాటు కోలాట బృందాలు కూడా ముందు నడుస్తూ ఉంటాయి. ఆ దేవుడికి ఎదురుగా కోలాట బృందాలు నడుస్తూ పురవీధుల్లో, మన తిరుపతి మాడవీధుల్లో దేవుడు వస్తూ ఉంటే దేవుడికి ఎదురుగా, ఈ ఉత్సవమూర్తులకు ఎదురుగా కోలాట బృందాలన్నీ కోలాట వేసుకుంటూ దేవుడికి స్వాగతం పలుకుతూ ఉంటాయి.